అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు. చివరి భాగం. నిజంగా ఏదో ఘోరమైన ఆపదలో ఉంటే గాని యుగంధర్ అట్లా వ్రాయరు అన్నాడు కమిషనర్. ఈ పరిస్థితుల్లో శిరీష్ని వదిలిపెట్టడమే మంచిదనుకుంటాను చెప్పాడు ఐజీ. వదిలిపెట్టి మన డిటెక్టివ్లని అతన్ని వెంబడించమందాం సలహా ఇచ్చాడు ముఖ్యమంత్రి. వీరభద్రరావు చాలా జాగ్రత్త పడతాడు. అతను కానీ శిరీష్ కానీ దొరకరు. వాళ్ళిద్దరూ ఇంకొక దేశం క్షేమంగా చేరుకునేంత వరకు యుగంధరు మిగతా వాళ్ళు బందీగా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాడు అన్నాడు కమిషనర్. ఆ సంగతి తర్వాత చూడవచ్చు. ఇప్పుడు శిరీష్ని వదిలిపెడతామని వీరభద్రరావుకి తెలియచేయటం ఎలా అడిగాడు గవర్నర్. ఏం చేయవలసింది యుగంధర్ రాసిన ఉత్తరంలోనే ఉందిగా. ఉత్తరం అందిందని అంగీకరిస్తున్నామని సాయంకాలం వచ్చే డైలీ న్యూస్ పత్రికలో ప్రకటించండి. మర్నాడు శిరీష్ని వదిలిపెట్టమని రాశాడు చెప్పాడు కమిషనర్. అయితే ఆ ఏర్పాట్లు చేయించండి అన్నాడు గవర్నర్. యుగంధర్, యుగంధర్ పిలిచాడు వీరభద్రరావు లౌడ్ స్పీకర్లోంచి. Thanks, many thanks. ప్రభుత్వం అంగీకరించింది. మీరు చెబితే ఒప్పుకుంటారని నాకు తెలుసు. మిమ్మల్ని అందరినీ రేపే వదిలిపెట్టే ఏర్పాట్లు చేస్తాను. పత్రికలో ప్రకటించారా? అవును, మీకు చూపిస్తాను ఉత్సాహంగా చెప్పాడు వీరభద్రరావు. యుగంధరు, ఇన్స్పెక్టరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఓడిపోయామన్న దిగులు ఇన్స్పెక్టర్ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. పత్రిక ఇవ్వటానికి తలుపు తెరుస్తాడు. ఆ అవకాశం ఉపయోగించుకోవాలని అనుకుని యుగంధర్ తలుపుకి దగ్గరగా జరిగాడు. నెమ్మదిగా తలుపు కొద్దిగా తెరుచుకుంది. వేలు కూడా సరిగ్గా పట్టనంత సందు ఏర్పడింది. ఆ సందులోంచి పత్రిక లోపలికి తోస్తున్నారెవరో. తాను తలుపు తోసి ప్రయోజనం లేదని యుగంధర్కి తెలుసు. అవతల ఉన్న మనిషి వెంటనే మూసేస్తాడు. బయటికి తెరుచుకునే తలుపు అది. బయట నుంచి నొక్కి పడితే తాను ఎంత తోసినా లాభం ఉండదు. పత్రిక లోపలికి వచ్చేస్తుంది. యుగంధర్ చటుక్కుని జేబులోంచి తాళం చెవులు గుత్తి తీశాడు. అందులో చిన్న స్క్రూ డ్రైవర్ ఉంది. దాన్ని తలుపు కింద రెండు రెక్కలకి మధ్య ఉన్న సందులోనికి దూచి కాలుతో నొక్కిపట్టాడు. పత్రిక లోపల పడ్డది. ఇన్స్పెక్టర్ తీసుకున్నాడు. తలుపు ముయ్యబోతే పూర్తిగా మూసుకోకపోయేటప్పటికీ, యుగంధర్, తలుపు సందులో ఏం పెట్టారు అడిగాడు వీరభద్రరావు తలుపు అవతల నుంచి. పత్రిక తీసుకున్నాను అన్నాడు యుగంధర్. తలుపు సరిగ్గా మూసుకోకుండా ఏదో దూర్చారు, తీసేయండి విసుగ్గా అన్నాడు వీరభద్రరావు. యుగంధర్ మాట్లాడలేదు.
ఆ మాత్రం సందు ఉంటే ఏం చేయగలరు? తలుపుకి అడ్డంగా గొలుసు ఉంది. యుగంధర్ జవాబు చెప్పలేదు. All right, good bye Yugandhar. గొలుసు చప్పుడైంది. యుగంధర్ తలుపు సందులో చెవి పెట్టి వింటున్నాడు. అడుగుల చప్పుడు దూరమైంది. తర్వాత నిశ్శబ్దం. జేబులోంచి 2 వస్తువులు తీశాడు. ఒకటి చాకు, ఇంకొకటి గోళ్లు అరగదీసే చిన్న ఫైల్. మాట్లాడవద్దని ఇన్స్పెక్టర్కి సైగ చేసి తలుపుకి అడ్డంగా గొలుసు ఉన్న చోట చాకు దూచి సందులోంచి ఆ చిన్న ఫైలు పెట్టి గొలుసును అరగతీయటం ప్రారంభించాడు. రేపు మీరందరూ ఇళ్లకు వెళ్ళిపోవచ్చు అన్నాడు వీరభద్రరావు. పద్మప్రియ రాధని గట్టిగా పట్టుకుని గదిలో ఒక మూల నిల్చున్నది. మీనాక్షి భయంతో గజగజ వణుకుతోంది. నా పని పూర్తయింది. శిరీష్ని వదిలిపెడతామని ప్రభుత్వం తెలియచేసింది. మీనాక్షి, నువ్వు నాతో రావాలి. ఎక్కడికి? అవతల గదిలోకి. ఎందుకు? అడిగింది మీనాక్షి భయంతో. ప్రశ్నలు అడిగే తాహతు లేదు నీకు, రా అని చెయ్యి పట్టి లాగాడతను. దేనికి? మీనాక్షిని ఏం చేస్తారు? అడిగింది పద్మప్రియ. నిజం చెప్పించటానికి ప్రయత్నిస్తాను. ఇంకెందుకు, మీ అబ్బాయిని వదిలిపెడతామన్నారుగా? నిజంగా నా కొడుకు నిర్దోషి అని, నేను వృధాగా శ్రమపడలేదని తృప్తి కోసం అని మీనాక్షి చేయి పట్టుకుని చరచరా లాక్కెళ్లాడు వీరభద్రరావు. యుగంధర్ ఆ చిన్న ఫైలుతో గొలుసును అరగంట అరగదీశాడు. గొలుసు కనిపించటం లేనందువల్ల ఎంత అరిగిందో, ఇంకా ఎంతసేపు అలా అరగదీయాలో తెలియటం లేదు. కాసేపు నాకివ్వండి అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ చెవిలో. యుగంధర్ తల విదిలించి చెయ్యి తీయటానికి వీల్లేదు, తీస్తే అరిగిన చోట కాక ఇంకో చోట అరగదీయవలసి రావచ్చు అని తన పనిలో నిమగ్నుడైనాడు. అట్టే చప్పుడు కావటం లేదు, కొద్దిగా గరగరమంటోంది. అయినా ఆ చిన్న చప్పుడే వీరభద్రరావుకి వినిపిస్తుందేమో, వచ్చి గొలుసును పక్కకు లాగేస్తాడేమోనన్న భయం ఒక పక్క, గొలుసు ఎంత లావుదో ఇంకా ఎంతసేపు అరగదీయాలో అన్న విసుగు ఇంకొక పక్క బాధిస్తున్నాయి. నుదురు మీద చెమట చుక్కలు మెరుస్తున్నాయి. చేతివేళ్లు వంకరవుతున్నాయి. మెడ నొప్పి పుడుతోంది. అయినా యుగంధర్ తన పని ఆపట్లేదు. గరగరమని అరగదీస్తూనే ఉన్నాడు. గదిలో ఒక బల్ల మీద టేప్ రికార్డర్, ఇంకొక బల్ల మీద స్పిరిట్ ల్యాంప్, 2 కత్తెరలు, 2 సూదులు, ఒక చాకు ఉన్నాయి. మీనాక్షి కుర్చీలో టేప్ రికార్డర్కి ముందు కూర్చున్నది. వీరభద్రరావుని బిత్తరపోయి చూస్తోంది. మీనాక్షి, నిన్ను హింసించటం నాకు ఇష్టం లేదు. నిజానికి ఎవరినీ హింసించటం నాకు ఇష్టం లేదు. తప్పనిసరి అయితే గాని హింసించను. ఇప్పుడైనా నిజం చెప్పేయ్ అన్నాడు వీరభద్రరావు మీనాక్షి కళ్ళలోనికి సూటిగా చూస్తూ.
మీనాక్షి కళ్ళు తిప్పేయటానికి ప్రయత్నించింది, కానీ తిప్పలేకపోయింది. వీరభద్రరావు స్పిరిట్ ల్యాంప్ వెలిగించి రెండు సూదులు మంట మీద ఎర్రగా కాల్చాడు. రెండు రెండు చేతుల్లో పట్టుకుని మీనాక్షి చెంపల దగ్గర పెట్టాడు. చెప్పు, చెబుతావా చెప్పవా అంటూ ఉరిమి చూశాడు. మీనాక్షి తల వంచుకుంది. తల పైకెత్తి, ఈ సూదులు చూడు, నువ్వు నిజం చెబితే నిన్నేం చెయ్యను, నువ్వు దోషివని తెలిసినా ఏం చేయను, నా కొడుకుని వదిలిపెడుతున్నారు, నాకు కావాల్సిందంతే, నువ్వెట్లా పోతే నాకేం? మీనాక్షి కళ్ళల్లో నీళ్లు నిండాయి. మీరు నన్ను చంపేస్తారు అన్నది ఏడుస్తూ. పిచ్చిదానా, ఎందుకు చంపుతాను? శిరీష్ని వదిలిపెడుతున్నారుగా. అయితే మరి రికార్డు చేయడం దేనికి? ఏడుస్తూనే అడిగింది మీనాక్షి. తర్వాత నువ్వు అబద్ధం చెప్పకుండా ఉండేందుకే. మీనాక్షి దుఃఖం దిగమింగి పెదిమలు తడిచేసుకుని గొంతు సవరించుకుని ఏదో చెప్పబోయింది. వీరభద్రరావు మనసంతా లగ్నం చేసి ఆమెనే చూస్తున్నాడు. గొల్లుమని చప్పుడైంది. గొలుసు ఊడిపోయింది. యుగంధర్ తలుపు తోశాడు. తెరుచుకుంది. జేబురుమాలుతో నుదుటి మీద చెమట తుడుచుకుని చేత్తో వేళ్లు నలుపుకుని బలంగా ఊపిరి పీల్చి పదండి అన్నాడు ఇన్స్పెక్టర్తో. మన దగ్గర ఆయుధాలేమీ లేవే అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ నవ్వి ఇవి చాలు అని రెండు చేతులు చూపించి గదిలోంచి బయటికి వెళ్ళాడు. రాజు శివాన్ని బంధించబడిన గది ఇదేననుకుంటాను అన్నాడు స్వరాజ్యరావు. తలుపుకి తాళం చెవి తగిలించి ఉంది. జాగ్రత్త అని హెచ్చరించాడు యుగంధర్. చప్పుడు కాకుండా తాళం చెవి తిప్పాడు ఇన్స్పెక్టర్. క్లిక్కుమన్నది. నెమ్మదిగా తలుపు తోశాడు. సార్జెంట్ శివం మొహం కనిపించగానే నుదుటి మీద వేలు పెట్టుకుని చప్పుడు చేయవద్దని హెచ్చరించాడు. రాజు యుగంధర్ని స్వరాజ్యరావుని చూడగానే చటుక్కున పక్కకు తిరిగి ఆ ముసల్దాని నోటి మీద అరచేయి పెట్టి గట్టిగా నొక్కి ఉంచాడు. ముసల్ది గిలగిలా తన్నుకోవటం ప్రారంభించింది. సార్జెంట్ జేబులోంచి రుమాలు తీసి ఆమె నోట్లో కుక్కి గుడ్డపీలికతో నోరు గట్టిగా కట్టేశాడు. గుడ్, ఆ ముసల్ది అరిచి ఉంటే ప్రమాదమయ్యేది అన్నాడు యుగంధర్ రహస్యంగా. రాజు సంతోషం పట్టలేకుండా ఉన్నాడు. తన విముక్తి కావటమే కాక యుగంధర్ కూడా తప్పించుకున్నాడు. అంతకన్నా ఏం కావాలి? ఈ ఇంట్లో ఎన్ని గదులున్నాయో, ఎక్కడ ఏ గది ఉందో తెలుసా అడిగాడు యుగంధర్. తెలియదని రాజు తల తిప్పాడు. ఆ ముసల్దాన్ని కదలకుండా కట్టేయండి చెప్పాడు యుగంధర్. రాజు శివం కలిసి ఆ పనిచేశారు. తర్వాత అడిగాడు రాజు. పదండి చెప్పాడు యుగంధర్. అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా ఒకళ్ళ వెనక ఒకళ్ళు నడిచారు. నడవ చివరి వరకు వెళ్ళాక ఒక గదిలోంచి మాటలు వినిపించాయి. యుగంధర్ తలుపుకి చెవి ఆనించి విన్నాడు.
తాను విన్నదాన్ని బట్టి మాట్లాడుతున్నది మీనాక్షి అని తెలుసుకున్నాడు. తలుపు నెమ్మదిగా తోశాడు. చిన్న సందు ఏర్పడింది రెండు రెక్కల మధ్య. ఆ సందులోంచి చూశాడు. మీనాక్షి ముందు టేప్ రికార్డర్, ఎదురుగా కుర్చీలో వీరభద్రరావు కనిపించారు. రికార్డర్లో టేపు తిరుగుతోంది. శేషాద్రి అంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అతనంటే పరమ అసహ్యం. కానీ ఏం చేయను, అతనికి నా రహస్యం తెలుసు. నేను స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండగా అతనితో స్నేహం అయింది. మంచి చెడ్డ తెలియని వయసు, లోకజ్ఞానం అసలే లేదు. శేషాద్రి రూపం చూసి మురిసిపోయాను. అతని మాటలు విని మోసపోయాను. నాన్నగారికి తెలిసి అతన్ని పెళ్లి చేసుకోవటానికి వీల్లేదన్నారు. ఆలోచించాను. బీదవాడు, ఆ జన్మాంతము అతనితో దారిద్ర్యం అనుభవించటం ఇష్టం లేకపోయింది. అతని మీద మోజుపోయింది. కడుపు తీయించేశారు. తర్వాత శిరీష్తో స్నేహమైంది. శిరీష్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆ విషయం శేషాద్రి గమనించాడు. నేను రాసిన ఉత్తరాలు అతని దగ్గర ఉన్నాయి. శిరీష్కి చూపిస్తానని, నా రహస్యం బట్టబయలు చేసి అసలు పెళ్లి కాకుండా చేస్తానని నన్ను బెదిరించాడు. ఏం చేయటానికి తోచలేదు. నిజం శిరీష్కి తెలియకూడదు. అందుకే శిరీష్ కన్నా శేషాద్రి మీద ఇష్టం ఉన్నట్లు నటించాను. రాత్రి నన్ను రహస్యంగా తన గదికి రమ్మన్నాడు శేషాద్రి. ఎందుకో చెప్పలేదు. వెళ్ళాను. పూర్వం ఉన్న చనువు కొద్దీ నన్ను బలవంతం చేయబోయాడు. నన్ను ముట్టుకోవద్దని చెప్పాను. అతను వినిపించుకోలేదు. వెకిలిగా నవ్వి నా జీవితం తనారు చేతిలో ఉన్నదని, తను చెప్పినట్లు వినక తప్పదని నన్ను బలవంత పెట్టాడు. అతన్ని చంపాలని అప్పుడు నిశ్చయించుకుని లొంగిపోతున్నట్లు నటించాను. దీపం ఆర్పివేయగానే అలమారులో ఉన్న కత్తి తీసి బలంగా పొడిచాను చెప్పింది మీనాక్షి. ఆ కత్తినేం చేశావు? అడిగాడు వీరభద్రరావు. నా దగ్గరే ఉంది, మా ఇంట్లో దాచాను. ఇంట్లో ఎక్కడ దాచావు? పూజగదిలో, కృష్ణ విగ్రహం వెనకాల. ఆ రాత్రి నువ్వు ఇంటికి ఎన్ని గంటలకు వెళ్ళావు? చాలా ఆలస్యంగా వెళ్ళాను. నువ్వు 9 గంటలకి ఇంటికి వచ్చావని మీ నాన్న మీ వాళ్ళు అబద్ధం చెప్పారన్నమాట. అవును. నువ్వు శేషాద్రిని హత్య చేశావని మీ నాన్నకు తెలుసా? తెలియదు. నాన్నగారు అడిగారు, కానీ అబద్ధం చెప్పాను. నన్ను కాపాడుకోవటానికి ఆయన అబద్ధం చెప్పారు. Thanks Meenakshi. శేషాద్రిని హత్య చేసినందుకు నిన్నేమనను. అటువంటి నీచుడు చావవలసిందే. రేపు నిన్ను, పద్మప్రియని, రాధని, యుగంధర్ రాజులని, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని, సార్జెంట్ శివంని విడిచిపెట్టే ఏర్పాట్లు చేస్తాను. రేపు సాయంకాలమే చెప్పాడు వీరభద్రరావు. మీరు? అడిగింది మీనాక్షి. రేపొద్దున్నే నేను వెళ్ళిపోతాను. ఆ ముసలిది మిమ్మల్ని వదిలిపెడుతుంది.
వీరభద్రరావు వీపు తలుపు వైపు ఉంది. మీనాక్షి యుగంధర్ని చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచింది. వీరభద్రరావు చటుక్కున వెనక్కి తిరిగాడు. అతను జేబులో చేయి పెట్టబోతూ ఉండగా యుగంధర్ ఒక్క ఉరుకు ఉరికి వీరభద్రరావుని రెండు చేతుల మధ్య బంధించాడు. వీరభద్రరావు గింజుకోలేదు. రాజుని, ఇన్స్పెక్టర్ని, సార్జెంట్ని చూశాడు. అపజయం గ్రహించి చిన్నగా నవ్వుతూ, మీరే గెలిచారు అన్నాడు యుగంధర్తో. ఇన్స్పెక్టర్ వీరభద్రరావు జేబులు వెతికి పిస్తోల్ తీసుకున్నాడు. తర్వాత తాళ్లతో అతని చేతులు కట్టేశాడు. ఇన్స్పెక్టర్, హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేయండి అన్నాడు యుగంధర్. క్రింద హాల్లో ఉంది టెలిఫోన్ అన్నాడు వీరభద్రరావు. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. యుగంధర్, శిరీష్ నిర్దోషి. మీనాక్షి జరిగిందంతా చెప్పేసింది. ఆ టేప్ రికార్డర్ వెనక్కి తిప్పి వినండి అన్నాడు వీరభద్రరావు. అవసరం లేదు, అంతా విన్నాను. అయితే శిరీష్ని వదిలిపెట్టేస్తారా? అది నా చేతిలో లేదు. శిరీష్ నిర్దోషి అయితే ప్రభుత్వం అతన్ని తప్పకుండా వదిలేస్తుంది. మీరు చేసిన హత్యలకి కారణం అతనే అయినా బాధ్యుడు కాదుగా. Thanks Yugandhar. నిర్దోషి అని తెలిసాక వాడిని ఒక్క క్షణం కూడా జైల్లో ఉంచడానికి మీరు ఒప్పుకోరని నాకు తెలుసు. శిరీష్ని వదిలిపెడితే చాలు, అంతే నాకు కావలసింది. నేను పడ్డ శ్రమ వృధా కాలేదన్న తృప్తి నాకు ఉంటుంది. నన్ను ఉరితీస్తే తీయనివ్వండి, నాకు విచారమేమీ లేదు. నేను సాధించాలనుకున్నది సాధించాననే తృప్తితో ఉరికంబం ఎక్కుతాను అన్నాడు వీరభద్రరావు. వీరభద్రరావు గారు, మీరు విద్యావంతులు, సంస్కారం వివేకం ఉండవలసిన వాళ్ళు. మీరు ఈ ఘోరాలు చేయటం ఎంత తప్పో ఇప్పుడు అన్నమాట కూడా అంత తప్పు అన్నాడు యుగంధర్. వీరభద్రరావే కాక రాజు, స్వరాజ్యరావు కూడా యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. ఏదో సాధించాలనే తృప్తి ఎలా ఉంటుంది మీకు? ఏమిటా తృప్తి? తమ వృత్తి ధర్మం చక్కగా నిర్వహించి సజ్జనులుగా పేరు తెచ్చుకున్న రిటైర్డ్ సూపరింటెండెంట్ మాధవన్ని, ప్రాసిక్యూటర్ గోవిందస్వామిని హత్య చేయటమా మీ తృప్తి? లేక 4 ఏళ్ల పిల్లని, 18 ఏళ్ల యువతిని ఎత్తుకురావటమా తృప్తి? ఏమిటా తృప్తి? అడిగాడు యుగంధర్ కోపంగా. వీరభద్రరావు తల వంచుకుని, శిరీష్ మీద అన్యాయంగా మోపబడిన నేరం, విధింపబడిన శిక్ష రద్దు చేయగలిగినందుకు తృప్తి అన్నాడు నెమ్మదిగా. ఈ ఘోరాలు, ఈ హత్యలు, ఈ హింసలు ఇవేమీ చేయకుండా అప్పుడే నన్ను కలుసుకుని ఉంటే శిరీష్ నిర్దోషిత్వం ఎందుకు రుజువు చేయలేకపోయేవాళ్ళం? మీరు లాయరు, ఎన్నో సంవత్సరాలు కోర్టులలో ప్రాక్టీస్ చేశారు. మన కోర్టులో న్యాయం జరిగేది లేనిది మీకు తెలియదా? అడిగాడు యుగంధర్. అపీల్లో కేసు పోయేటప్పటికీ ఇక నాకు ఆశ లేకపోయింది అన్నాడు. అయితే ఇప్పుడు శిరీష్ని వదిలిపెడతారని ఎలా ఆశపడుతున్నారు? మీనాక్షి తను హత్య చేసినట్లు అంగీకరించిందిగా.
యుగంధర్ వీరభద్రరావుని సూటిగా కళ్ళల్లోనికి చూస్తూ, మీరు చేసిన హత్య వల్లే మీనాక్షి నేరం ఒప్పుకుందా అడిగాడు యుగంధర్. లేదనుకోండి. సాధించదలుచుకున్న పని మంచిదైతే కావచ్చు, అందుకు అవలంబించే మార్గాల గురించి కూడా ఆలోచించాలి. ఉత్తమోత్తమ లక్ష్యమైన దుష్ట మార్గాల ద్వారా సాధిస్తే సాధించిన ఫలితం ఉండదు అన్నాడు యుగంధర్. వీరభద్రరావు కళ్ళల్లో నీళ్లు నిండాయి. కోటుతో కళ్ళు తుడుచుకుంటూ, అవును యుగంధర్ గారు, ఇప్పుడు అర్థమైంది, నేను తప్పు చేశాను. ఈ హింస, ఈ దౌర్జన్యం, ఈ హత్యలు చేసి ఉండవలసిన అవసరం లేదు. మీ సహకారం కోరినట్లయితే శిరీష్ని వదిలిపెట్టేందుకు ప్రయత్నించి ఉండేవారు. నా మాట నమ్మండి, నేను చేసిన దుష్కార్యాలకి పరితపిస్తున్నాను అన్నాడు. ఎంత తెలివైన వాళ్ళైనా వివేకం ఉన్నవాళ్ళైనా కూడా ఒక్కొక్క సందర్భంలో చెయ్యకూడని పనులు చేసి తరువాత పరితపిస్తారు. అదే వచ్చిన చిక్కు అని. రాధా పద్మప్రియ ఎక్కడున్నారు అడిగాడు యుగంధర్. కుడివైపున ఉన్న రెండో గదిలో క్షేమంగా ఉన్నారు. ట్రంకు పెట్టెలో మీరు నాకు పంపించిన శవం ఎవరిది? ఎవరో అనామకురాలు, నేను చంపలేదు. కారు యాక్సిడెంట్లో పోయింది. శవాన్ని ఎవరూ గుర్తుపట్టలేదు. నా కూతురని చెప్పి శవాన్ని తెచ్చుకున్నాను. మరి ఆ ముసలిదెవరు? డబ్బు కోసం నేను చెప్పిన పనులన్నీ చేసింది. పాపం క్షమించండి దాన్ని. అది దేనికి బాధ్యురాలు కాదు. తప్పు చేస్తున్నానని దానికి తెలియనే తెలియదు అన్నాడు వీరభద్రరావు. అంతలో పోలీస్ వ్యాన్ వచ్చింది. ఏసీ ఇద్దరు కానిస్టేబుల్స్తో లోపలికొచ్చాడు. ఇతడే హంతకుడు, తీసుకువెళ్ళండి చెప్పాడు Yugandhar. Yugandhar, many thanks. Governor బంగళాలో party ఏర్పాటు చేస్తున్నారు, మిమ్మల్ని అందరినీ రమ్మన్నారు అని చెప్పి వీరభద్రరావుని తీసుకురమ్మని కానిస్టేబుల్కి చెప్పాడు ఏసీ. వీరభద్రరావు లేచి నిలబడి యుగంధర్ వైపు చూసి, యుగంధర్, మీరు చెప్పినది నిజం. లక్ష్యం మంచిదైనా దాన్ని సాధించటానికి చెడ్డ మార్గాలు అవలంబిస్తే ఫలితం దక్కదు. నా కొడుకు విడుదల కావటం చూసే ప్రాప్తి నాకు లేకుండా పోయింది. సెలవు అని కానిస్టేబుల్తో వెళ్ళిపోయాడు వీరభద్రరావు. నవల సమాప్తం. ఈ నవల చివరి భాగం వరకు విన్న అందరికీ చాలా చాలా thanks అండి. నేను రికార్డింగ్ చేసి దాన్ని ఎడిట్ చేసి థంబ్లైన్ క్రియేట్ చేసి వీడియో తయారు చేసి అప్లోడ్ చేయడానికి నాకు కనీసం ఒక 3-4 గంటలు టైం పడుతుందండి ఒక్క వీడియోకి. బట్ నాకు వ్యూస్ చాలా తక్కువగా ఉంటున్నాయి. చూసిన వాళ్ళందరూ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నన్ను చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫర్దర్గా ఇంకా వీడియోస్ చేయాలన్న ఆసక్తి నాకు కూడా పెరుగుతుంది. ప్లీజ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.